హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎర్లీ మార్నింగ్ లేయడంతోనే మన పనులు రొటీన్ అయిపోతాయి కదండి. టీ వేడి చేస్తున్నాను, అంటే టీ ఉడకబెడుతున్నాను. ధనమ్మకి నాకు బాగా హెడేక్గా ఉందని నేను కూడా టీ తాగాలనుకుంటున్నాను. టీ ఉడకబెట్టేశాను. దాన్ని టీ తాగిన తర్వాత వంటకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆకుకూర అండి ఇది, తోటకూర ఫ్రై చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూరకి ఆయిల్ వేసాను కొద్దిగా, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఒక ఎండుమిర్చి ఒక రెండు మూడు గిల్లు కట్ చేసి వేసానండి. ఇదిగోండి ఆకుకూర తోటకూర బాగా కడిగి పెట్టేశాను. కడిగే కట్ చేశానండి. కాడలు అది ఏర్లు వరకు తీసేసి మిగతా కాడలన్నీ వేసానండి. అది అక్కడక్కడ మిస్ అయింది, కొన్ని పొడుగు కాడలు ఉంటే అవి కట్ చేసి వేస్తున్నాను. ఇది ఇలా ఫ్రై చేసామనుకోండి సూపర్గా ఉంటుందండి. తోటకూర పప్పు కూడా బాగుంటుంది. ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా చేస్తూ ఉంటే ఒకే ఆకుకూరని రెండు మూడు రకాలుగా తిన్నట్టు ఉంటుంది కదా. ఇది ఆకుకూర ఫ్రై త్వరగా అయిపోతుందండి. మరీ తోటకూర అంటే అలాగే స్టవ్ మీద పెట్టగానే ఉడికిపోతుంది. ఇందులో సాల్ట్ వేసేసామనుకోండి ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుందండి. ఇదైతే మొన్న చే నిన్న చేశాను ఇది ఆకు తోటకూర ఫ్రై. ఇది సూపర్గా వచ్చిందండి. ఇందులో మా అమ్మ అయితే వెల్లుల్లి నలగొట్టి హాఫ్గా హాఫ్ హాఫ్గా చేసి కచ్చా పచ్చాగా చేసి వేసేవాళ్ళు. నేనైతే ఉల్లి వెల్లుల్లి వేయను కదా, అలాగే చేస్తున్నాను. సాల్ట్ వేసేసామంటే త్వరగా ఉడికిపోతుందండి. ఆ నీళ్ళతోనే ఉడికిపోతుంది, మనం నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. అది సాల్ట్ తగలగానే నీళ్ళు వచ్చేస్తాయి ఆకుకూరలో. ఈజీగా ఆకుకూర ఫ్రై చేసేయచ్చు మనము. మీరైతే ఏం వంటలు చేశారు? నేనైతే క్యాబేజీ పప్పు చేశాను, అలాగే ఆకుకూర ఫ్రై నిన్నటిదండి ఇది. ఇది తినేసాము ఈరోజు. కొంచెం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను, అది తీసి తినేసాము. అది వేడి చేసుకొని తిన్నాంలేండి, అలాగే తినలేదు. ఇదిగోండి ఇదైతే కందిపప్పు కుండలో చేస్తున్నానండి, మట్టి పాత్రలో. క్యాబేజీ కడిగి పెట్టేశాను, నిన్న కట్ చేసి పెట్టాం కదా, అది ఈరోజు నిన్న ఈజీగా ఉంటుందని కట్ చేసి పెట్టాను. అలా కట్ చేసి పెట్టుకున్నామనుకోండి కూరగాయలు ఈజీగా అయిపోతుందండి. లేదంటే హడావిడి హడావిడిగా అయిపోతుంది వంటకు. ఒక్కొక్కసారి కట్ చేసుకోవడము, చే మళ్ళీ కూరలకు రెడీ చేసుకోవడము అలాగవుతుంది. ఎందుకంటే నేను కొన్ని కొన్ని పనులు చేస్తూ చేస్తూ మధ్యలో వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటానండి. ఒక్కొక్కసారి మర్చినట్టుగా నిద్ర కూడా పోయేస్తాను. అప్పుడు ఆ టైం లేట్ అవుతుంది కదా వంటకి.
అందుకని ముందుగానే కట్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు ఎలా ఉంటుందో, బంధువులు వచ్చారనుకోండి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము, వంటకు లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలాగ తయారు చేసి కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా అయిపోతుందని కూరగాయలు వీలైనంత వరకు కట్ చేసి బాక్సుల్లో పెట్టేస్తానండి. ఒక్కొక్కసారి మార్నింగే కూడా చేసేస్తూ ఉంటాను వంటలు. ఉట్టి రైస్ మాత్రం ఈ ఆఫ్టర్నూన్ పెట్టుకుంటాము. ఎట్లా సౌకర్యం అనిపిస్తే అట్లా చేస్తూ ఉంటానండి. క్యాబేజీకి అయితే ఈ కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు రెండు కట్ చేస్తున్నానండి. పప్పు ఉడికిపో వచ్చేసింది. అందులో సాల్ట్ వేస్తూ అంటే రాళ్ళు ఉప్పు వేసానండి. రాళ్ళు ఉప్పు వేసామనుకోండి అదొక టేస్ట్ వస్తుంది. సాల్ట్కి ఏది ఎక్కువ పడుతుంది. ఒక్కొక్కసారి సాల్ట్ వేసానంటే ఎక్కువ వేసేస్తానండి. రాళ్ళు ఉప్పు అంటే అలవాటు అయిపోయింది నాకు బాగా చిన్నప్పటి నుంచి చేయడంతో. అందుకని ఇలాంటి కూరలలో రాళ్ళు ఉప్పే వేసేస్తానండి. క్యాబేజీ కట్ చేసి కడిగి పెట్టాను కదా, అది వేసాను. ఇందులో ఉప్పు, కొద్దిగా పసుపు వేసాను. దాని తర్వాత ఇవన్నీ రాగా రాగా అంటే పచ్చిగానే వేసేస్తున్నానండి. టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా మిరప్పొడి, అందులో కొద్దిగా ధనియాల పొడి. ధనియాల పొడి నేనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఆ ధనియాల పొడే యూజ్ చేస్తాను కూరలలో అన్నిట్లో కూడా. బయట కొనే ధనియాల పొడి వాడనండి, అది ఫ్లేవర్ ఉండదు. ప్లస్ వాళ్ళు ఎలా వేస్తారో మిషన్లకి మనకు తెలియదు కదా. చాలా వరకు అలాంటివి అవాయిడ్ చేస్తూ ఉంటాను నేను వంటల్లో వాడడం గురించి. వాడడంలో అలాంటివి వాడనండి నేను. కాబట్టి ఈజీగా రుచిగా ఉండే విధంగా తయారు చేస్తాను. ఇదిగోండి ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్, చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ అంతే ఉండింది, అది వేసేసానండి కూరలకి. బాగొస్తుంది టేస్ట్గా అనేసి అలాగ వేస్తాను. అది ఉడికిపోయిన తర్వాత పోపు పెట్టేయడమేనండి. ఇంకా పోపుకి ఏముంది, ఊరికే ఆవాలు, మరి కొద్దిగా జీలకర్ర అంతే. అవి వేసేసి పోపు పెట్టేసామనుకోండి కూర రెడీ అయిపోతుంది. ఏమి వేయకపోయినా కానీ వేసే పదార్థాలు సమపాళలు వేసామనుకోండి మంచి టేస్ట్ వస్తుందండి కూరలు. మరి అన్ని రకాలు వేసినా కానీ ఒక్కొక్కసారి టేస్ట్ ఉండదు కదా. అమ్మ నేను వేసినన్ని పదార్థాలు కూడా వేయరు. కొత్తిమీర ఉండేది కాదు అప్పుడు, ఉట్టి కరివేపాకే ఉండేది. ధనియాల పొడి కూడా అమ్మ వేసేవాళ్ళు కాదు, అలాగే చేసేవాళ్ళు. కూరలు ఎంత కమ్మగా ఉండేవంటే ఆమె చేతి వంటతో ఎంత అన్నం తింటున్నామనే తెలియకుండా తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. అప్పుడు అన్నీ కష్టమేనండి. భోజనానికి బియ్యము అన్నీ చూసుకొని వండుకునేవాళ్ళు. పిల్లలందరికీ పెట్టేసి మాకందరికీ పెట్టేసి వాళ్ళు కొద్దిగా సగం కడుపుకే తినేవాళ్ళు. నాకు ఇప్పుడు అవన్నీ ఆలోచిస్తుంటే గుర్తొస్తూ ఉంటుంది. వాళ్ళు అలాగయ్యి మనల్ని పెంచారు కదా. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యాలు లేవు.
అప్పుడు ఏవీ లేవు, ఆరోగ్యాలు బాగుండేవి. అప్పుడు మనసుల్లో కల్మషాలు, ఈర్ష్య, ద్వేషాలు, కక్ష, కార్పణ్యం, క్రోధం అలాంటివి ఏవి ఉండేవి కాదు. అందరూ ఆత్మీయంగా ఉండేవాళ్ళు, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు కదండి. అన్నీ ఉన్నా కానీ ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరికి ద్వేషము. ఇంట్లో ఒక కుటుంబంలోని ఒక తల్లి పిల్లలైనా, ఒక ఇంట్లో వాళ్ళైనా ఒకరంటే ఒకరికి నచ్చని విధంగా అయిపోయాయి. మనం మంచి చెప్పినా వాళ్ళు వినే స్టేజీల్లో ఎవరూ లేరు. అలాగనుకొని వాళ్ళని వదిలేయాలన్నా కుదరదు. ఆలోచనల్లో అప్పుడప్పుడైనా వచ్చి వాళ్ళు లేకపోయినా దగ్గర వాళ్ళు వచ్చి మనల్ని టచ్ చేసే ఆలోచనల ద్వారా టచ్ చేసి వెళ్తూ ఉంటారు. ఇలాగ ఉంటుందండి మన పరిస్థితి. ఇక్కడైతే పెనం పెట్టాను, ధనియాలు వేపి చల్లారబెట్టి పొడి వేయాలండి. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, యమ్మీ యమ్మీగా ఉందండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.